తిప్పుతుంటాడులే.
అందరికీ జై భీమ్.
జై భీమ్.
ముంజేరు దళిత బాధితుల తరపున పోరాట కమిటీ జేఏసీ ఏదైతే నిర్ణయం తీసుకుందో ఆ నిర్ణయం ప్రకారంగా మరి డిసెంబర్ ఆరో తారీఖు నుండి ఈ రోజు వరకు కూడా ఈ యొక్క రిలే నిరాహార దీక్ష దళిత బాధితులు ముంజేరు గ్రామ వాసులు సిద్ధార్థ నగర్ కాలనీ దళిత బాధితులు ఇరవై రోజులుగా రిలే నిరాహార దీక్ష చేస్తున్నారు. అయితే ఈ యొక్క రిలే నిరాహార దీక్షలో న్యాయం కావాలని, మాకు న్యాయం జరగలేదు, ఇక్కడ భోగాపురం పోలీస్ స్టేషన్లో పద్దెనిమిదో తారీఖున ఇచ్చిన ఫిర్యాదు పైన కేసు నమోదు చేయలేదు, మాకు రసీదు ఇవ్వలేదని, అలాగే మరి ముద్దాయిలకి ఎవరైతే దళితులు దాడి చేశారో వారికి అన్యాయంగా అక్రమంగా బెయిల్ మంజూరు చేయటం జరిగింది, ఆ బెయిల్ రద్దు చేయాలని, అలాగే మరి అశాస్త్రీయంగా ఏదైతే గ్రామసభ తీర్మానాన్ని చేసి పంచాయతీ కార్యదర్శి అలాగే కాలువని అగ్రవర్ణాలని దౌర్జన్యంగా తీసుకొచ్చి మరి కాలువ నిర్మాణం చేశారు అశాస్త్రీయంగా, అలాగే ఎంపీ డిప్యూటీ ఎంపీడీఓ పైన కేసు నమోదు చేయాలని, వారిని కూడా ఈ యొక్క ఎస్ఎస్టీ అట్రాసిటీ కేసులో ముద్దాయిలుగా చేర్చాలని చెప్పి మరి ఇరవై రోజులుగా రిలే నిరాహార దీక్ష చేయటం జరిగింది. ఈ యొక్క దీక్ష యొక్క శిబిరం తాలూకా విశేషాలు మీడియా ద్వారా రాష్ట్ర నాయకుల వరకు చేరడం జరిగింది. మరి రాష్ట్ర నాయకులైన హర్షకుమార్ గారు, అలాగే Dasari Chennakesavulu గారు, అలాగే RPI party రాష్ట్ర అధ్యక్షులు పిట్టా వరప్రసాద్ గారు దృష్టికి వెళ్ళటం జరిగింది.
దాసరి చెన్నకేశవులు పెట్టేవారు.
వారు ఈ యొక్క జేఏసీకి ఫోన్ చేసి రేపు ఇరవై ఏడో తారీఖున శనివారం ఇరవై ఏడో తారీఖున శనివారం శనివారం నాడు మరి ఈ యొక్క పదకొండు గంటలకి ఈ యొక్క శిబిరాన్ని సందర్శించి వీరి యొక్క బాధలు తెలుసుకొని సంఘీభావం తెలియచేయటానికి మరి విచ్చేస్తున్నారు.
పదకొండు మద్దతు.
కనుక మరి ఈ యొక్క శిబిరాన్ని దగ్గరికి దగ్గరలో ఉన్న నాయకులందరూ కూడా హాజరు కావాలని పిలుపునివ్వడం జరుగుతుంది.
ఉత్తరాంధ్ర ఉత్తరాంధ్ర
జై భీమ్.
ఉత్తరాంధ్ర నాయకులందరూ అయిపోయింది, అయిపోయింది.